సదైవీం సంపదమాప్నోతి. మన భారతీ శంకరపీఠం ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి తేదీలలో అష్ట కష్టాలను భస్మం చేసే కార్తీక లక్ష దీపోత్సవం నిర్వహించటం జరుగుతున్నది. మూడు వందల అరవై ఆరు ఒత్తులతో ఒక జ్యోతి వెలిగించుకొని ఈశ్వరుని మనం ధ్యానం చేసుకుంటూ ఉంటాం. అటువంటిది మూడు వందల అరవై ఆరు జ్యోతులు అనగా ఒక లక్ష ముప్పై మూడు వేల తొమ్మిది వందల యాభై ఆరు ఒత్తులతో మూడు వందల అరవై ఆరు జ్యోతులతో మహాలింగ కైలాస యంత్ర ప్రస్తారంగా మహాజ్యోతిర్లింగార్చనను నిర్వహించడం జరుగుతున్నది. మనకు ఆ ఒక మహాక్రతువుకు నూట పన్నెండు కిలోల నువ్వుల నూనె చాలా అవసరము. దాతలు ముందుకు వచ్చి సహకరించి ఒక మహాక్రతువును సంపూర్ణంగా ముందుకు నడిపించి మహాత్రిపుర సుందరి సహిత మహాలింగ పరశివ స్వామి వారి అనుగ్రహాన్ని పొందగలరు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. స్వస్తి.